మీరు ఎక్కువ టైం టీవీ చూస్తున్నారా? లేదా డెస్క్టాప్ కంప్యూటర్ చూస్తున్నారా? లేదా ల్యాప్టాప్ చూస్తున్నారా? లేదా మీ స్మార్ట్ ఫోన్ ఎక్కువ సమయం చూస్తున్నారా? అయితే మీరు ప్రమాదంలో పడ్డట్టే అంటున్నారు శాస్త్రవేత్తలు. మీకు చర్మ సమస్యలు, కంటి సమస్యలు చాలా రాబోతున్నాయి. స్మార్ట్ గాడ్జెట్ల ముందు గంటల కొద్దీ గడిపే కొద్దీ వారికి చాలా ప్రమాదంలో పడుతున్నారని అర్థం. స్మార్ట్ ఫోన్ బ్లూ లైట్ నుంచి మీ చర్మాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకోండి. మన జీవితాలు ఇప్పుడు ఎలక్ట్రానిక్ పరికరాల చుట్టూ తిరుగుతున్నాయి. క్లాసులు ఆన్లైన్లో జరుగుతున్నాయి. స్కూలు విద్యార్థులు మొదలుకొని ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ కనిపిస్తుంది. బయట చిన్న దుకాణాలు లేదా కూరగాయల మార్కెట్కు వెళ్ళినా ఫోన్ ద్వారానే పేమెంట్లు చేస్తున్నారు. ఇంటా బయట ప్రతి చిన్న పనికి ఫోన్ పైనే ఆధారపడుతున్నారు ప్రజలు. సోషల్ మీడియా పుణ్యమా అని అవసరానికి మించి తమకు తెలియకుండానే స్క్రీన్లను రోజులో ఎక్కువ భాగం అతుక్కుపోతున్నారు. కానీ ఈ స్మార్ట్ గ్యాడ్జెట్లు జీవితాన్ని ఎంత సులభతరం చేస్తున్నాయో అంతే వేగంగా మీ చర్మం ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నాయి, మీ కంటి ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నాయి. మీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, ప్రత్యేకించి ఈ ల్యాప్టాప్లు స్త్రీ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ మీద చాలా ప్రభావాన్ని చూపిస్తున్నాయి. దాని ద్వారా పిల్లలు పుట్టడానికి చాలా కష్టం అవుతుంది. అధిక స్క్రీన్ సమయం మీ చర్మాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. స్మార్ట్ ఫోన్ నుంచి వెలువడే నీలి కాంతి వేగంగా కళ్ళపై పడి చూపును దెబ్బతీయడమే కాదు, మీ చర్మ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఇది కూడా సూర్యకాంతి లాగానే చర్మాన్ని డ్యామేజ్ చేస్తుందని డెర్మటాలజిస్టులు అంటే చర్మ వ్యాధి నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాస్తవానికి ఇది సూర్యుడి నుండి వచ్చే అల్ట్రా వైలెట్ కిరణాల కంటే, అంటే అతి నీలలోహిత కిరణాల కంటే ఎక్కువ చర్మం లోతుల్లోకి చొచ్చుకుని పోతాయి. చర్మాన్ని యవ్వనంగా, ఆరోగ్యంగా కొలాజన్, ఎలాస్టిన్ అనే రెండు ప్రోటీన్లు విచ్ఛిన్నం చేస్తుంది. ఫలితంగా చర్మంపై సన్నని గీతలు, నీరసం, నల్లని మచ్చలు, అకాల వృద్ధాప్య సంకేతాలు వస్తాయి. తస్మాత్ జాగ్రత్త, స్మార్ట్ ఫోన్లను ఎక్కువ కాలం వాడకండి. అంటే రోజులో ఎక్కువసేపు వినియోగించకండి. చాలామంది ఇంట్లో ఉంటే చర్మం దెబ్బతినకుండా సురక్షితంగా ఉంటుందని నమ్ముతారు. కానీ ఇది నిజం ఇప్పుడు కాదు. ఎందుకంటే నేడు మనం వాడే స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్స్, ల్యాప్టాప్స్, ఇళ్లలోని ఎల్ఈడి లైట్ల నుంచి చర్మానికి హాని కలిగించే కాంతి ప్రసరిస్తుంది. అధికారిక నివేదికల ప్రకారం ప్రజలు రోజుకు 6 గంటల నుంచి 10 గంటలు మరి ఈ టీవీల ముందు, ఈ కంప్యూటర్ల ముందు, ఈ స్మార్ట్ ఫోన్ల ముందు గడుపుతున్నారు అని మీకు తెలుసా? తస్మాత్ జాగ్రత్త, మీ స్క్రీన్ టైం తగ్గించుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.